కార్తీక్ని అయితే ఇంకా శివనారాయణ లోపలికి తీసుకుని వెళ్ళి ఏం కావాలో అడగరా, అడుగుతానని చెప్పావు కదా, ఈ శివనారాయణ మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా జరిపించి తీరుతాడు, మాట అయితే తప్పను అని చెప్పగానే ఇంకా కార్తీక్ అయితే అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయండి అని అంటాడు. అలా అనగానే ఇంకా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి నేనైతే దీనికి ఒప్పుకోను అని అంటుంది. అప్పుడైతే ఇంకా శివనారాయణ నాకు తెలుసురా నువ్వు అవకాశవాదివని, ఈ అవకాశాన్ని అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయించుకోవడానికి వాడతావన్న విషయం నాకు తెలుసు అని చెప్పగానే కార్తీక్ అయితే అలా అడుగుతానని అనుకున్నారు కదా తాతయ్య, కానీ పెద్దయ్య గారు నేనైతే అది అడగడం లేదు, నేనేం అడుగుతానో నేనైతే ఇప్పుడు అడగను, నాకు అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అన్న తర్వాత కా శివనారాయణ అయితే లేదు అలా జరగడానికి వీల్లేదు, ఎందుకంటే నువ్వు చేసిన సహాయానికి నేనైతే ఏమీ చేయకుండా ఉండలేను అని చెప్పేసి చెక్ బుక్ తీసి ఎంటీ చెక్ అయితే ఇచ్చేస్తూ ఉంటాడు. ఇవ్వగానే ఇంకా జ్యోత్స్న అయితే ఎంత రాస్తున్నాడు గ్రాని, ఎంత రాస్తున్నాడో చూడు అని అంటూ ఉంటుంది. అప్పుడైతే పారిజాతం ఇంకా ఏవండి ఎంత రాస్తున్నారు అని అడగగానే నువ్వు నోరు మూసుకో, నాకు తెలుసు ఎంత రాయాలో అని చెప్పేసి ఏమీ రాయకుండా ఎంటీ చెక్ అయితే కార్తీక్ ఇచ్చేస్తాడు. అలా ఇవ్వగానే ఇంకా పారిజాతం అయితే ఏంటి ఎంటీ చెక్ ఇచ్చారా, ఏరా ఎంత రాస్తావురా దాని మీద అని అడగగానే నాకు తెలుసు పారు, నాకు తెలుసు, నేను ఎంత రాయాలో అంతే రాస్తాను అని చెప్పగానే ఇంకా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. అప్పుడైతే ఇంకా శివనారాయణ సరే బయట మీరు సైకిల్ వేసుకుని వచ్చి రోజు డ్యూటీకి లేటుగా వచ్చి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి బయట స్కూటీ ఉంది, ఆ స్కూటర్ మీరు వాడుకోండి అని చెప్పగానే ఇంకా కార్తీక్ అయితే మాకు మేము జీతం లేని పని చేస్తున్నాం ఇక్కడ, మాకు పెట్రోల్ కొట్టించుకోవడానికి డబ్బులు కూడా ఉండాలి కదా, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పగానే సరే బిల్లు పెట్టుకోండి, పెట్రోల్ కూడా నేనే కొట్టేస్తాను అని చెప్పేసి శివనారాయణ చెప్పగానే కార్తీక్ అయితే ఇంకా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కార్తీక్ దీప అయితే ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడైతే ఇంకా పారిజాతం అయితే జ్యోత్స్నని పక్కకు లాక్కొని వెళ్తుంది. పక్కకు లాక్కొని వెళ్ళి ఏమే చూసావా జ్యోత్స్న, ముసలోడు ఎలా పడితే అలా రాసేస్తున్నాడు, ఇప్పుడు ఆ ఎంటీ చెక్ మీద వాడు ఏం రాసుకుంటాడో ఏంటో అర్థం కావడం లేదు. ఒకవేళ పది కోట్లు రాశాడంటే అదంతా మనకి నష్టమే కదా, అసలే ఆస్తికి వారసురాలివి నువ్వు, ఈ ఆస్తి ఏమో మొత్తం సుమిత్ర పేరు మీద రాసొచ్చాడు ముసలోడు, వాడికి అసలు ఏం బుద్ధి లేదు, ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే జ్యోత్స్న సరే గ్రాని ఇప్పుడు అమ్మ తర్వాత నాకే కదా రాసింది, ఇప్పుడు కంగారు ఎందుకు అంటే ఏమే మీ అమ్మ ఏమన్నా ముసలదా, ముసలిది కాదు కదా, ఇంకా చాలా ఏళ్ళు బ్రతుకుతుంది, అది బ్రతికేంత వరకు మనిద్దరం ఇప్పుడు ఆస్తి లేకుండా ఉంటామా ఏంటి? నా కొడుకు చూస్తే నా కొడుకు అమాయకుడు దాసు ఎక్కడో ఉన్నాడు, వాడికి ఆస్తి గురించి ఆలోచనే లేదు. ఇంకా దశరథ అయితే సుమిత్ర మాటే దశరథ మాట కాబట్టి దశరథ కూడా ఆస్తి మీద ఏమీ అటువంటి వ్యామోహం లేదు. కానీ ఇప్పుడు మనకు ఆస్తి అవసరం కదే, ఆస్తి కోసమే కదా నేను నిన్ను మీ అమ్మ పొత్తిళ్ళలో ఉండి తీసి సుమిత్ర పొత్తిళ్ళలో పెట్టాను. సుమిత్ర ఒడిలో పెట్టానంటే అది కేవలం ఆస్తి కోసమే కానీ వేరే దానికోసం కాదు. ఇప్పుడు ఆస్తికి నిన్ను వారసురాలు చేయాలనే కదా నా బాధ అంతా అని చెప్పగానే సరే గ్రాని నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ ప్రకారం నువ్వు చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే ఏంటి ప్లాను చెప్పవే అని చెప్పేసి జ్యోత్స్న అడగ పారిజాతం జ్యోత్స్నని అడగగానే ఇంకా జ్యోత్స్న అయితే ఆ మమ్మీని చంపేద్దామా, చంపేస్తే తర్వాత ఆస్తి నాకే కాబట్టి చనిపోతే తప్పకుండా ఇంకా ఆస్తి నా పేరు మీదకే వచ్చేస్తుంది, ఇంకా ఇంకా ఆస్తికి వారసురాలు నేనే అవుతాను చెప్పగానే అప్పుడు ఇంకా పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు, సుమిత్రని చంపేస్తావా, ఇలా ఎలా జరుగుతుంది, నాకు అసలు కాళ్ళు చేతులు ఆడడం లేదు నువ్వు చెప్తుంటేనే, ఇది ఎలా చేస్తావే ఏంటి అని చెప్పేసి జ్యోత్స్నని అడుగుతూ ఉంటుంది. అప్పుడైతే జ్యోత్స్న ఏంటి గ్రాని నువ్వు అలా మాట్లాడతావు, ఇప్పుడు నువ్వు సైదులను చంపలేదా ఏంటి, అంతే ఇది కూడా అని చెప్పగానే ఓసి నీ దుంపదెగ, అది ఎప్పుడూనే అది నీకోసమే కదే చేసింది, అది నువ్వు నిన్ను వారసురాల్ని చెయ్యాలనే కదే నేను అంత పని చేసింది, వాడు నిజం బయట చెప్పేస్తాడేమో అని చెప్పేసి వాడి పిల్లని చంపిన వాడిని కూడా చంపేద్దామనే కదే నేను అలా చేశాను, నువ్వు నన్ను అంటావేంటి అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండగా ఇంకా జ్యోత్స్న అయితే నేను చెప్పిన ప్లాన్ అయితే ఫాలో అవ్వు గ్రాని, ఖచ్చితంగా ఈ ఆస్తి అయితే మనకే వస్తుంది, ఈ ఆస్తి మనకే రావాలి కూడా అని చెప్పేసి.
అని అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా సరేనే నువ్వు చెప్పినట్లే చేస్తాను, నాకైతే ఇప్పటికే కాలు చేయి ఆడడం లేదు, కానీ నువ్వు చెప్పినట్లు చేస్తాను, ఎందుకంటే ఈ ఆస్తి మనకి కావాలి కాబట్టి అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా జ్యోత్స్న ప్లాన్ చెప్తుంది. జ్యోత్స్న చెప్పిన ప్లాన్ ప్రకారంగానే ఇంకా తన రూమ్లో సుమిత్ర రూమ్లో ఒక్కతే ఉండంగా జ్యోత్స్న అయితే ఇంట్లోకి వెళ్తుంది తన రూమ్లోకి. అప్పుడైతే ఇంకా దీప వంటగదిలో ఉంటుంది. ఎవరు కూడా ఈ రూమ్లోకి రాకుండా చూడు గ్రాని, అదొక్క పని చేయి చాలు నువ్వు అని చెప్పేసి ఇంకా పారిజాతాన్ని అయితే బయట నుంచో పెట్టేసి సుమిత్ర గదిలోకి ఒంటరిగా వెళుతుంది జ్యోత్స్న. ఒంటరిగా వెళుతున్న జ్యోత్స్నని చూసి సుమిత్ర అయితే ఏంటి జ్యోత్స్న ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడైతే మమ్మీ నీతో నాకు స్పెండ్ చేయాలనిపిస్తుంది టైం, ఎందుకంటే చాలా రోజులైంది నేను నీతో స్పె టైం స్పెండ్ చేసి, నేను నిన్ను ఎంతో బాధ పెట్టాను, సారీ మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకెప్పుడు ఎందుకే సారీ చెప్తున్నావు, నువ్వు నా బిడ్డవి, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా జ్యోత్స్న లేదమ్మా నేను నిన్ను డాడీని చాలా బాధ పెట్టాను, దయచేసి నన్ను క్షమించు అని చెప్పేసి ఒక్కసారిగా సుమిత్ర సుమిత్రనైతే హత్తుకుంటుంది, కౌగిలించుకుంటుంది. అలా కౌగిలించుకుంటున్నట్టుగా గట్టిగా కౌగిలించుకొని మెడ పిసకబోతుంది. మెడ మెడ గట్టిగా పట్టుకుంటుంది. అలా మెడ గట్టిగా పట్టుకోగానే సుమిత్ర అయితే ఊపిరాడకుండా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వదిలించుకోదు. ఈ లోపు అయితే ఇంకా పారిజాతం ఈ ముసలోడు ఏం చేస్తున్నాడో ఒకసారి వెళ్ళి చూసొద్దామని చెప్పేసి అక్కడ నుండి ఆ రూమ్ బయట నుండి వెళ్ళి శివనారాయణ రూమ్కి అయితే వెళ్తుంది. అలా వెళుతూ ఉండగా ఇంకా దీప అయితే సుమిత్ర గారికి కాఫీ ఇచ్చొద్దాము పెద్దమ్మ గారికి అని చెప్పేసి కాఫీ తీసుకుని బయలుదేరుతుంది. అలా బయలుదేరిన తర్వాత రూమ్లోకి వెళ్ళగానే జ్యోత్స్న ఒక్కసారిగా సుమిత్రను గట్టిగా పట్టుకోవడం, సుమిత్ర గారు కొట్టుకోవడం మొత్తం కూడా దీప చూసి ఒక్కసారిగా కాఫీ కప్ అయితే కింద పడేసి అమ్మా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అలా అరవగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయ్యి సుమిత్రను వదిలేస్తుంది. వదిలేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడైతే ఇంకా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది దీప ఒక్కసారిగా. ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అసలు? పోన్లే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు. నువ్వు అసలు ఎందుకు అమ్మ జోలికి వచ్చావో నాకు తెలుసు. నువ్వు ఎప్పటికైనా సరే వీళ్ళకి ప్రాణహాని గండంలా నువ్వు ఉన్నావని చెప్పేసి నాకు తెలుసు. అందుకే నేను నా బావ కూడా కలిసి వీళ్ళకి కాపలాగానే ఇంటికి మేము వచ్చాము. అంతేగాని నీ అగ్రిమెంట్ రాసినందుకో ఎందుకో కాదు అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోతూ ఇంకా సుమిత్ర అనేది అమ్మ అమ్మ అని చెప్పేసి లేపుతూ ఉంటుంది. అప్పుడైతే సుమిత్ర ఇంకా ఏం చేయాలో అర్థం కాక అలా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అప్పుడైతే ఆ కేకకి కార్తీక్ అందరూ కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి ఇంకా జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, ఇంత పక్కాగా ప్లాన్ చేశాను కదా నేను, దీనికి గ్రానీని బయట ఉండమని చెప్పాను కదా, ఈ గ్రానీ ఏం చేస్తుంది అసలు అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా కార్తీక్ వచ్చి, దీప ఏం జరిగింది, ఏమైంది, అంత గట్టిగా అరిచావు, కాఫీ కప్పు కూడా పగిలిన సౌండ్ వచ్చింది, ఏమైంది అని అడగగానే కార్తీక్ బాబు ఇదిగో సుమిత్రమ్మ గారు కళ్ళు తిరిగి పడిపోయారు అని చెప్పేసి అబద్ధం చెప్తుంది జ్యోత్స్న మీద అయితే చెప్పకుండా. అప్పుడైతే జ్యోత్స్న బ్రతికించావు దీప నన్ను, ఆ విషయం కనుక అందరికీ తెలుసుంటే కనుక నన్ను ఈ పాటికి చంపేసేవాళ్ళు అని చాలా భయపడుతూ అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా దశరథ అయితే లేదే అలా లేదే, సుమిత్ర ఎందుకు కళ్ళు తిరిగి పడిపోతుంది, అయినా ఈ రూమ్లో జ్యోత్స్న ఎందుకుంది, ఖచ్చితంగా ఏదో జరిగింది, ఈ దీప అయితే చెప్పడం లేదు, దీపని అడిగి నేను కనుక్కోవాలి, దాసును చంపబోయింది, ఈరోజు నా భార్యను కూడా చంపబోయిందా జ్యోత్స్న, జ్యోత్స్న మనసులో ఏముంది, అసలు ఎందుకు ఇలా చేస్తుందో, నా కూతురని చెప్పుకోవడానికి నాకు సిగ్గేస్తుంది, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. అప్పుడైతే సుమిత్ర ఇంకా కళ్ళు తెరిచి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడి ఒక్కసారిగా జ్యోత్స్న వైపు అయితే సీరియస్గా చూస్తుంది. చూసినప్పుడు దశరథ అయితే గమనిస్తాడు. గమనించి సుమిత్ర ఏంటి జ్యోత్స్న వైపు సీరియస్గా చూస్తుంది. అప్పుడు సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు కూడా జ్యోత్స్న ఒక్కతే ఆ రూమ్లో ఉంది, జ్యోత్స్ననే ఖచ్చితంగా ఏదో చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా శివనారాయణ అలాగే పారిజాతం కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకా పారిజాతంతో అయితే జ్యోత్స్న, గ్రాని నువ్వేం చేస్తున్నావు, మంచి ప్లాన్ని పాడు చేశావు, ఇంకా వీళ్ళందరూ అలర్ట్ అయిపోతారు, ఇంకా మనం ఎవరిని ఏమీ చేయటానికి ఉండదు, ఈ ఆస్తి అంతా వేరే వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోతుంది, సుమిత్ర పేరు మీదే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా నేను బాగానే చూశాను, ఆ ముసలోడు ఏం చేస్తున్నాడో చూద్దామని చెప్పేసి నేను ఆ రూమ్కి వెళ్ళాను, ఈలోపు ఇది ఎప్పుడు దూరిందో రూమ్లో నాకైతే తెలియదు అంటూ ఉంటుంది. అయినా నీకు పని అప్పచెప్పడం తప్పు నాది, నీకే పని అప్పచెప్పినా సరే నువ్వు సవ్యంగా చేయలేవు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటే నన్నే అంటున్నావు నువ్వు అని చెప్పేసి పారిజాతం అయితే ఇంకా సీరియస్ అయిపోతుంది జ్యోత్స్న మీద. అప్పుడైతే జ్యోత్స్న చీ ఆపు గ్రాని, పని చెప్పిన పని చేయడం కాదు కానీ ఇంకా మాట్లాడతావు ఎందుకు అని చెప్పేసి అక్కడ నుండి అయితే ఇంకా జ్యోత్స్న వెళ్ళిపోతుంది. ఇంకా దశరథ అయితే దీపతో వెళ్ళి అమ్మ దీప అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఏంటి పెద్దయ్య గారు చెప్పండి, ఏం కావాలి మీకు, కాఫీ ఏమైనా తెమ్మంటారా అని అడుగుతుంది దీప. అప్పుడైతే దశరథ అమ్మ దీప అసలు ఏం జరిగిందో చెప్పు, నా కూతురు గురించి నాకు అంతా తెలుసమ్మా, నువ్వు ఇప్పుడు అబద్ధం చెప్తున్నావని కూడా నాకు తెలుసు, ఎందుకంటే ఆ రూమ్లో జ్యోత్స్న మాత్రమే ఉంది, సుమిత్ర చెప్పలేకపోతుంది, నువ్వైనా చెప్పు అని అనగానే ఇంకా దీప అయితే జ్యోత్స్న మెడ పట్టుకొని చంపబోయింది అమ్మగారిని, అందుకని చెప్పేసి నేను ఒక్కసారిగా అయితే అరిచాను అని చెప్పగానే ఇంకా దశరథ అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును నేను అనుకున్నది నిజమేనమ్మా, ఎందుకంటే దాసును కూడా చంపబోయింది జ్యోత్స్నానే అని చెప్పగానే దీప షాక్ అయిపోతుంది. ఏంటయ్య గారు మీరు అనేది, ఏంటి సార్ మీరు అనేది, దాసుని చంపబోయింది జ్యోత్స్నానా, దాసు బాబాయిని చంపాల్సిన అవసరం జ్యోత్స్నాకేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా దశరథ ఇప్పుడు నా భార్యను కూడా చంపబోతుంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడైతే కార్తీక్ వచ్చి టెన్షన్ పడకు మామయ్య, నేను మారుస్తాను జ్యోత్స్నని, జ్యోత్స్నని మనిషిగా నేను మారుస్తాను, అసలు ఎందుకు ఇలా చేస్తుందో నేను కనుక్కుంటాను, మీరైతే కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ విధంగా సుమిత్రనైతే కాపాడుకుంటారు.